అనవసరంగా నువ్వు మాట్లాడబాకు, నేను బాప్తీసం పొందుకుంటాను అని చెప్పి దేవుని నామాన్ని బట్టి ధైర్యంగా ఉండి నిలిచి మరి బాప్తీసం పొందారు. అంతకుముందు పేరు రవణమ్మ, ఇప్పుడు బాప్తీసం పొందిన తర్వాత దేవుడు శాంతముగా అని నామకరణాన్ని దేవుడు అనుగ్రహించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the lord. చెప్పండి హల్లెలూయా. ఆ దేవుడు అద్భుతంగా మన సభల్లో మరి పద్నాలుగు, పదిహేను, పదహారో తేదీ పగటి వేళలో చక్కగా వినుకొండ దగ్గర గుండ్లకమ్మలో శ్రేష్టమైన ఆ, నీటిలో నీటి బాప్తీసం పొందింది. శాంతముగా దేవుడు నామకరణం చేశాడు. అయితే ఆనాటి నుండి మేము అనుకుంటా ఉన్నాం, మరి చిన్న రూము, ఒక మంచం రెండు మంచాలు, నేను వెళ్తానండి ఎప్పుడు అక్క వాళ్ళ ఇంటి మీదుగానే మందిరానికి రావాలంటే ఆ, అక్కను ఒక్కోసారి పలకరించుకుంటా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే చిన్న రూమ్ అండి, ఒక మంచం రెండు మంచాలు పట్టిద్ది, చాలా ఇరుకుగా ఉంది. అయితే అద్భుతముగా బాప్తీసం పొందిన తర్వాత మొదటిగా దేవుడు అడిగిందంట, అయ్యా నేను చిన్న రూమి, నేను ఇరుకులో ఉన్నానయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు చక్కగా ఇరుకులో దేవుడు విశాలతను కలిపి ఆ కలుగు చేసే దేవుడు కనుక పక్కన ఒక రూము కూడా ఒక లక్ష రూపాయలు పెట్టి రూమును కూడా ఆ, దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ లక్ష రూపాయలు ఇంచుమించుగా నలభై యాభై వేల రూపాయలు కూడా దేవుడు ఇచ్చాడు. ఇంకొంచెం పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ పూర్తి చేసుకుని ఒకనొక దినాన మరి మనల్ని అందరిని పిలిచి ఆ ఆ గృహములో ఆ కృతజ్ఞత ప్రార్థన కూడికను కూడా ఏర్పాటు చేసుకోవాలని తనతో వచ్చినట్లుగా, తన భర్త కూడా తనతో దేవుని మందిరానికి వచ్చినట్లుగా దర్శనాన్ని చూశాడంట. నువ్వు చూసావా? ఆయన చూశాడా? ఆయనే చూశాడంట. దేవునికి స్తోత్రం చెప్ప. వెంట వస్తున్నట్లుగా దేవుడు నన్ను దర్శించాడు. ఆయన ఫుల్ డ్రింకింగ్ అన్నమాట. దేవునికి స్తోత్రం చెప్పండి హల్లెలూయా. ఆ, యేసు నామములో ఆ త్రాగు విడిపించబడును గాక. ఆ, రావాలి, అలాంటి వాళ్ళు రావాలి. అనేక మంది త్రాగుబోతులు మారాలి, అనేక మంది శాపములో ఉన్నవారు రావాలి, దరిద్రత సమస్యలు, ఆ ఇంకా అనేక మంది యవనస్తులు, అనేక మందిని దేవుడు ఈ ప్రార్థన మందిరానికి నడిపించబడాలి. ఆమేన్. కానీ ఆ దర్శనాన్ని ఖచ్చితంగా దేవుడు దర్శించినప్పుడు నెరవేర్చబడుటకు దేవుడు శక్తి కలిగిన దేవుడు. అన్నను కూడా దేవుడు మార్చి దేవుని సన్నిధి ఇద్దరు కుటుంబముగా, భార్య భర్త కుటుంబముగా మరి దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఆత్మీయ మేలులు పొందుకునే కృపను ఆ కుటుంబానికి దేవుడు అనుగ్రహించినట్లుగా గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. దేవుడు చక్కగా మరి అక్కకి నీటి బాప్తీసాన్ని ఇవ్వటానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప మేలుని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం. రెండవదిగా గమనించినట్లయితే ఆ కుటుంబంలో అద్భుతముగా ఒక నూతనమైన రూము, ఆ ఇరుకులో ఉన్న పరిస్థితిని దేవుడు చూసి విశాలమైన మార్గాన్ని దేవుడు నడిపించి ఒక నూతనమైన రూమును కూడా కట్టబడటానికి కట్టి దేవుడు ముగించాడు. ఇంక చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులన్నిటిలోనూ దేవుడు ముగించి చక్కగా ఒక దినాన ఆ రూములో మరి దేవుడి ప్రారంభించి కృతజ్ఞత కూడికను దేవుడు ఏర్పాటు చేయనట్లుగా కావలసిన అవసరతలు ఆర్థిక సహాయాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. గనుక ఇంకా మీ జీవితాలలో ఆయన చేసిన ఉపకారాలు, ఆయన చేసిన మేలుల కొరకై అందరము మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. అందరూ పైకి లేవండి. ఓకే, ఓకే. ఆ, దేవునికి స్తోత్రం. మన మధ్యలో ఆ, చెప్పండి అక్క.
యేసయ్య నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికి వందనాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారు కూడా వందనాలు. పోయిన ఆదివారం నుంచి ఈ ఆదివారం దాకా నన్ను నా సంఘాన్ని కాపాడి రక్షించినందుకు ఆయనకు శతశతమాన వందనాలు. జనవరి రెండో తారీఖు నాడు ఈ వినుకొండ పోతా బండి మీద నుంచి పడిపోయాడు. ఏసయ్య లేపాడు నన్ను. ఇప్పుడు నడుస్తున్నాడు కొద్దిగా, ఇంకా కాలు నొప్పి అని బాధపడుతున్నాడు. ఆ కొంచెం కూడా నొప్పి తగ్గాలని మీ అందరినీ సొంత ప్రార్థనలో పెట్టమని అడుగుతున్నాను. మా బేరము, మా పిల్లల గురించి, మనవరాళ్ళు మనవాళ్ళ చదువు గురించి, అందరి గురించి మీ అందరినీ సొంత ప్రార్థనలో పెట్టమని అడుగుతున్నాను. ఇది నేను ఈ చిన్న సాక్ష్యం
Praise the lord. గమనించండి రండి, గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రూతమ్మక్క మన మధ్యలో ఉంది. ఆ రత్నకరణ్ మనందరికీ తెలుసు, అందరికి తెలుసు కదా రత్నకరణ్, అందరికీ తెలుసు కదా. యోహాను నీకు తెలుసా రత్నకరణ్?
ఇది తెలవదు.
తెలియదా? ఆయన కాఫీ ఇస్తే నువ్వు తాగల, టీ ఇస్తే నువ్వు తాగల, టిఫిన్ పెడితే నువ్వు తాగల. ఏడున్నావు నువ్వు? నీ మైండ్ ఏడుంది? రూతమ్మక్క భర్త రత్నకరన్న, ఆయన పేరేం పేరు?
ఆయన తెలియదు.
రూతమ్మక్క, దుర్ దుర్గమ్మక్క. ఆయన ఆయన భర్తను తెలుసు కదా, అక్క భర్త. మరి ఆయనకి టిఫిన్ ఇస్తే చేసావా? టిఫిన్ పెడితే తిన్నావు, కాఫీ ఇస్తే తాగేసా. మరి ఆయన మర్చిపోతే ఎట్లా? ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. ఏం జరిగిందంట? యాక్సిడెంట్ జరిగింది. మనం అందరం ప్రార్థన చేసాం. దేవుని మహాకృపను బట్టి అసలుకి ఒకవేళ నడుస్తాడో నడవలేడో అని చాలా బాధపడ్డాము, వేదన పడ్డాము, చాలా కృంగిపోయాం. ఎందుకంటే ఆయన మంచి హుషారుగా ఉంటాడు, ఉద్యమంగా ఉంటాడు, శక్తితో ఉంటాడు. ఎందుకంటే హోటల్లో నేను చూస్తూ ఉన్నప్పుడు నేను ఎప్పుడు వెళ్తూ ఉంటాను.
కాఫీ తాగాలన్నా టిఫిన్ చేయాలన్నా అక్క వాళ్ళ ఇంట్లోనే నేను చక్కగా ఎన్ని సంవత్సరాల నుండి నేను మరో చోట టిఫిన్ చేయను, నేను అక్కడే చేస్తా, అక్కడే కాఫీ కాఫీ తాగుతా, అక్కడే అవసరమైతే కొంచెంసేపు రెస్ట్ కూడా తీసుకుంటా. అప్పుడప్పుడు వెళ్ళి ఆ కుటుంబంలో వారుకున్న మాకున్న నాకున్న సంబంధాన్ని బట్టి అట్లా హుషారుగా ఉంటాడు. సడన్గా జనవరి నెలలో యాక్సిడెంట్ జరిగింది. అయితే దేవుని మహాకృపను బట్టి ప్రమాదకరమైన పరిస్థితిలో నుండి దేవుడు తప్పించి ఈ కాలులో చక్కగా ఎముక చిట్లింది. అయినప్పటికీ మరి హాస్పిటల్లో వెళ్ళారు. మనమందరం ప్రార్థన చేసాం, నేను కూడా హాస్పిటల్కి వెళ్ళాను, ప్రార్థన చేశాం. దేవుడు మనందరి ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు ఈ దినాన చక్కగా దేవుడు నడిపిస్తా ఉన్నాడు. పాట ఉంది కదా, నడిపిస్తాడు మన దేవుడు. ఒకవేళ నడవలేని పరిస్థితులు కూడా దేవుడు నడిపించగలిగిన దేవుడు ఆయన. అయితే నడిపించాడు ఆయన. నేను అనుకున్నాను, నాకు కూడా కొంచెం డౌట్ వచ్చింది, నడుస్తాడు నడవడని డౌట్ వస్తే ప్రార్థన చేశాం. మన ప్రార్థన ఆలకించి చక్కగా నడిపిస్తా ఉన్నాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు హోటల్లో కూడా అక్కకి సాకారుడుగా ఉంటా ఉన్నాడు. అక్క కూడా పాపం అన్న బెడ్ మీద ఉన్నప్పుడు చాలా కృంగిపోయింది. ఎవరు నాకు సపోర్టుగా ఉంటారు, ఎవరు నాకు సహాయకులుగా ఉంటారు అని చాలా కృంగిపోయింది. ఆయన దేవుడు విడిపించి తప్పించి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, క్షేమాన్ని ఇచ్చాడు, నడిపిస్తా ఉన్నాడు. ఇంకొంచెం ఇంకా బలం కావాలి, మరి శక్తి కావాలి, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడు అన్నకి అనుగ్రహించును గాక.
కృప వల్ల మా చెల్లి కర్ణాటక హుబ్లీలో ఉండిద్ది. అయితే పద్నాలుగో తేదీ నేను మీటింగ్స్ రావాలని ఎంతగానో ప్రయాసపడ్డాను. అయినప్పటికీ దేవుడు మరి నా పట్ల ఏం నిర్ణయించుకున్నాడో ఆ ప్రభువుకే తెలీదు. పద్నాలుగో తేదీ మధ్యాహ్నం మా చెల్లెలికి బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు, వెంటనే అందరు రావాలని చెప్పేసి ఫోన్స్ చేశారు. ఫోన్ చేస్తే సరే అని చెప్పేసి మేము వెళ్ళాము. ఆ అమ్మాయికి మూడు గ్రాములు మాత్రమే ఉంది బ్లడ్. ఒక మనిషికి వచ్చేసి పన్నెండు గ్రాములు ఉంటేనే బ్రతకగలుగుతారు, మినిమం అంటే ఏడు ఎనిమిది అయినా ఉండాలి. కానీ మా చెల్లి మూడు గ్రాములు ఉండి కోమాలోకి వెళ్ళిపోయింది. ఇంకా లేదు ఈ అమ్మాయి బ్రతకదని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. కానీ మేమందరము ప్రార్థ మా అక్క చెల్లెళ్ళం అందరం కలిసి ప్రార్థన చేసి, ప్రభువా నీకే అప్పగిస్తున్నాం నాయన, మేము తల్లిదండ్రులు లేని అనాథలమయ్యా, మాకు నీవే దిక్కు తప్ప ఎవరు లేరని ఎంతగానో కృషించి కృంగిపోయి మేము ప్రార్థనలు చేశాము. మేము ప్రార్థనలు చేసిన తర్వాత రెండు రోజుల తర్వాత మా చెల్లి మళ్ళా తిరిగి మన స్పృహలోకి వచ్చి, దేవుడు ఇంకా ఏం భయం లేదు, బ్లడ్ ఎక్కించండి, ఒక రెండు ప్యాకెట్స్ తర్వాత ఆ అమ్మాయికి ఏం ప్రాబ్లం ఉండదని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. అప్పుడు మేము ఎంతగానో దేవునికి కృతజ్ఞతతో రుణపడి ఉన్నామని ఆశ పెట్టుకొని ఇంకా ప్రార్థన చేయడం మొదలుపెట్టిన తర్వాత ఐదు రోజులకి డాక్టర్స్ ఈ అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు, ఇంకా వెళ్ళొచ్చు, వెళ్ళి ఇంటి దగ్గర మంచి ఆహారం తీసుకుంటే పర్వాలేదు, బ్రతికిద్ది అని చెప్పేసి చెప్పారు. అప్పుడు దేవునికి మేము కృతజ్ఞతాస్తుతులు చెప్పుకొని ప్రార్థన పెట్టుకొని తర్వాత ఇక్కడికి వచ్చాము. ఈ ప్రార్థన చిన్న సాక్ష్యాన్ని దేవునికి కరుణశ్రీ హుబ్లీలో ఉంటారు సార్.
ఏం పేరన్నా సిస్టర్ పేరు? కరుణిశ్రీ. దేవునికి మహిమ కలుగును గాక. గమనించండి, మన మధ్యలో మరి అక్కగారు రాణిమ్మ అక్కగారు సాక్ష్యం చెప్తా ఉన్నారు. మరి మీటింగ్స్కి ముందు అక్క కూడా చక్కగా మరి మీటింగ్స్లలో సపోర్టుగా పాలు పొందులు పొందటానికి, పరిచర్యలో ఉండటానికి ఎంతగానో సహకరించడానికి ప్రార్థనలో ఉన్నారు. మేము కూడా ప్రార్థన చేసాం. అయితే సడన్గా జరిగింది. అది సడన్గా మరి సిస్టరు వాళ్ళ సిస్టర్కి బాగులేనప్పుడు పద్నాలుగో తారీఖు వెళ్ళిపోయిందని నాకు తెలిసింది. నేను సహోదరి సిస్టరు తెరీషాని అడిగాను, అన్న ఇట్లా వాళ్ళ సిస్టర్ గారికి బాగలేదని వెళ్ళిపోయారు అని చెప్పారు. అయితే మేము కూడా ప్రార్థన చేశాం ఆ సిస్టర్ కొరకు, మేము కూడా ప్రార్థన చేశాం, సంఘం అంతా ప్రార్థన చేశారు. మొదటిగా వెళ్ళిన వీరు చక్కగా హాస్పిటల్లో మరి దేవుని స్వస్థత కొరకు, దేవుని విడుదల కొరకు మరి విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నారు. ఆ ప్రార్థన దానికి ప్రతిగా అంటే మూడు గ్రాములంటే రక్తం చాలా తక్కువ. అయితే దేవుని మహాకృపను బట్టి, ఎందుకంటే కోమలకి వెళ్ళిపోయింది, కోమలకి వెళ్ళిపోయింది, స్టేజీ దాటిపోతూ ఉంది. అయినప్పటికీ దేవుడు మన చెయ్యిని విడవడు. గట్టిగా చెప్పకూడదు. వాళ్ళు సిస్టర్ కొరకు ప్రార్థన చేసుకున్నారట. ఆ ప్రార్థన దేవుడు విని దేవుడు చక్కగా మరి ఆ గాఢాంధకారమైన పరిస్థితి.